జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం చైత్ర మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి గురించి తెలుసుకుందాము. ఈ చైత్రమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని కామదైక ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారికి సమస్త కోరికలు నెరవేరుతాయి. ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన రోజు. ఏకాదశి వ్రతం ఆచరించేవారన్నా స్వామికి ఎంతో ఇష్టము. ఈ ఏకాదశి రోజు ఎవరైతే భక్తితో, శ్రద్ధతో, దీక్షతో విష్ణు సహస్రనామం కానీ విష్ణు యొక్క స్తోత్రాలు కానీ పారాయణ చేస్తారో వారికి స్వామి వైకుంఠ ప్రాప్తి కలుగజేస్తారు. ఏకాదశిని హరివాసరము అని కూడా అంటారు. ఈరోజు ఎవరైతే స్వామికి తులసితో పూజ చేస్తారో వారికి స్వామి విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. యాదగిరి లక్ష్మీనారసింహస్వామి వారి ఆలయంలో ఈరోజు లక్ష పువ్వులతో స్వామికి అర్చన జరుగుతుంది. ఈ ఏకాదశి రోజు ఈరోజేనండి అందరం స్వామిని దర్శించుకుందాము, స్వామి అనుగ్రహాన్ని పొందుదాము. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.